కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ వార్షిక నేర నివేదిక 2024. కరీంనగర్ కమిషనరేట్ పొలీసులము ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో వుంటూ పారదర్శకంగా, నిష్పక్షపాతంగా సేవలందించుటకు అనుక్షణం పనిచేస్తున్నాము. డయల్ 100 కమిషనరేట్లో 2023 సంవత్సరంలో డయల్ 100 ద్వారా 43,815 ఫిర్యాదులు రాగా, ఈ సంవత్సరం డయల్ 100 ద్వారా 46,191 ఫిర్యాదులు రాగా బ్లూ కొట్ట్స్ ద్వారా అట్టి పిర్యాదులకు స్పందించాము.
మన పోలీస్ ప్రెజెన్స్ చెక్ పోస్ట్ అన్ని చోట్ల ఉంటుంది. సో అండ్ ఆల్ ఆఫీసర్స్ అందరు కూడా ఫీల్డ్లోనే ఉంటారు. పబ్లిక్కి కూడా ఒక అపీల్ ఏంటంటే మాతో కోఆపరేట్ చేయండి. మీ ద్వారా చెప్తున్నాం, మాతో కోఆపరేట్ చేయండి. 31st night పీస్ఫుల్గా అయితే ఫస్ట్ నుంచి నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా మీరు కూడా ఉండాలా, మీ ఫ్యామిలీస్ మంచిగా ఉండాలా. ఒక నైట్లో ఏదైనా తప్పు జరిగితే మొత్తం నెక్స్ట్ ఇయర్ మీరే మీకోసం అది బాగుండదని పబ్లిక్కి కూడా మీ ద్వారా చెప్తున్నాము. సో 31st నైట్కి మా బందోబస్తు ఎలాగా లాస్ట్ ఇయర్ కూడా పెట్టాం, 31st night almost more or less on that thing same level అదే జరుగుతుంది. అది కాకుండా ఒక నోట్ కూడా సెపరేట్గా ఇస్తాం, రెస్ట్రిక్షన్స్ ఎక్కడెక్కడ ఏముందని మీకు వెళ్తూ వెళ్తూ అది కూడా ఇచ్చేస్తాం. మరి ఒకసారి మీ అందరికీ కూడా మా డిపార్ట్మెంట్కి కంటిన్యూస్గా సపోర్ట్ ఇవ్వడం కోసం మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ ఇయర్ కోసం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా wish you very advance happy new year. Thank you. కూడా దీనిపైన ఫోకస్ పెట్టారు. లాస్ట్ ఇయర్ 27 కేసెస్ రిజిస్టర్ అయితే శాండ్ పైన, ఈసారి 610 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Then accused last year 129 అయితే ఈసారి 1198 అక్యూజ్డ్, 1,198 అక్యూజ్డ్కి అరెస్ట్ చేసి ఆ వెహికల్స్ కూడా మీరు చూస్తే 797 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ శాండ్ కేసెస్. అలాగే నార్కోటిక్స్ మీకు అందరు తెలుసు, స్టేట్ మొత్తం కూడా నార్కోటిక్స్ పైన ఫోకస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మన కేసెస్ 39 రిపోర్ట్ అయింది, 85 మంది అరెస్ట్ చేస్తాం. అండ్ క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా ఈసారి ఆల్మోస్ట్ 128 kgs NDPS కేసెస్లో క్వాంటిటీ సీజ్ చేయడం జరిగింది. గ్యాంబ్లింగ్ కేసెస్లో కూడా అలాగే there has been a rise. దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో 91 కేసెస్ అయితే 593 అక్యూజ్డ్కి కూడా దీంట్లో సైట్ చేసి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, పీడిఎస్ కేసెస్ కూడా ఈసారి కొంత ఫోకస్ ఉండేది. దీంట్లో చూస్తే 10 కేసెస్లో లాస్ట్ ఇయర్ ఉంటే ఈసారి 99 కేసెస్ అయింది. 22 మంది లాస్ట్ ఇయర్ అరెస్ట్ అయితే ఈసారి 189 మంది అయ్యారు. అలాగే 6 వెహికల్స్ లాస్ట్ ఇయర్ సీజ్ అయింది, ఈసారి 96 వెహికల్స్ సీజ్ అయింది. దాని కింద గ్రాఫ్ చూస్తే క్వింటల్స్లో లాస్ట్ టైం 553 క్వింటల్స్ అయితే ఈసారి almost 8 times that quantity 4,289 quintals PDS rice seize చేయడం జరిగింది కేసెస్లో. అలాగే ఎక్సైజ్ యాక్ట్ కేసెస్ కూడా మీరు చూసుకోవచ్చు, ఈసారి ఎక్కువ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే క్వాంటిటీ ఆఫ్ సీజర్ కూడా 4,257 ఉంది compare to 2641 last year. Next, traffic and road safety, ఇది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా వేరే స్టేక్ హోల్డర్స్ కూడా ఇన్వాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేశాము. ఎస్పెషల్లీ కార్పొరేషన్ లిమిట్స్లో కూడా 3 కన్వర్జెన్స్ మీటింగ్ కాన్సెప్ట్ సిటీస్లో ఎలాగ ఉంటుంది అలాగే ఇక్కడ కూడా కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని stake holders, municipal corporation, R&B, RTC, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసుకొని అందరు కలిసి పనిచేయాలని కన్వర్జెన్స్ మీటింగ్ కమిషనరేట్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదే కాకుండా ఆటో డ్రైవర్స్ డేటాబేస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. జనవరి నుంచి అది ట్రాఫిక్ వింగ్ వాళ్ళు దానిపైన ఫోకస్ పెట్టారు, ఎందుకంటే చాలా వరకు ఆటోస్ నడుస్తుంది కాబట్టి వాళ్ళు డ్రైవర్స్ డేటాబేస్ కోసం. హెవీ వెహికల్ రెస్ట్రిక్షన్ నోటిఫికేషన్ ఈసారి ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే heavy vehicles work hours, regular work hours లోపల రాకుండా వాళ్ళు బైపాస్లో వెళ్ళాలని ఒక హెవీ వెహికల్కి రెస్ట్రిక్షన్ పెట్టుకుంటూ ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే హుజూరాబాద్, గంగాధర్ ఇక్కడ అన్ని కూడా ట్రాఫిక్ డిటాచ్మెంట్స్ అడిషనల్గా పెట్టడం జరిగింది. ముందు ఓన్లీ కరీంనగర్ టౌన్లో ట్రాఫిక్ వింగ్ పనిచేసింది, ఇప్పుడు ట్రాఫిక్ డిటాచ్మెంట్ చేసి హుజూరాబాద్, గంగాధర్లో కూడా పెట్టడం జరిగింది. 50 ఎన్క్రోచ్మెంట్ డ్రైవ్. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే సైబర్ క్రైమ్ జరగడం ఒకటి, క్విక్ రెస్పాన్స్తో మేము వాళ్ళ మనీ సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ విక్టిమ్స్కి. ఆల్మోస్ట్ 2023లో 114 కేసెస్ అయితే ఈసారి 233 కేసెస్లో మేము దాంట్లో అమౌంట్కి సేవ్ చేయడం జరిగింది ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చి. దీంట్లో మీరు అమౌంట్ చూస్తే క్రోర్స్లో ఉంది కింద గ్రాఫ్ అది. పుట్ ఆన్ హోల్డ్ 2023లో 1.74 క్రోర్సే సేవ్ చేయడం జరిగింది, అంటే హోల్డ్లో పెట్టడం. ఈసారి మేము క్విక్ రెస్పాన్స్ వల్ల 9.87 క్రోర్స్ వరకు మేము సేవ్ చేసాం. అంటే అది పోకుండా విక్టిమ్ అమౌంట్ ఎక్కడ వేరే అకౌంట్స్కి పోకుండా 9.87 క్రోర్స్ అమౌంట్ మేము సేవ్ చేసాం. దీంట్లో మళ్ళీ చూస్తే లాస్ట్ ఇయర్ ఓన్లీ 66 lakhs release చేయడం జరిగింది, అంటే విక్టిమ్స్కి మళ్ళీ రిలీజ్ చేసి రిటర్న్ ఇవ్వడం జరిగింది 66 lakhs. ఈసారి 2.57 క్రోర్స్ అమౌంట్ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యే విక్టిమ్స్కి రిటర్న్ చేయడం జరిగింది కోర్ట్ ఆర్డర్స్ తీసుకొని. సో ఇది చాలా మేజర్ ప్రోగ్రెస్ చూస్తే మన సైడ్ నుంచి కూడా పోలీస్ రెస్పాన్స్ సైడ్ 9.87 క్రోర్స్ మేము హోల్డ్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా 2.57 క్రోర్స్ కింద గ్రాఫ్ రెండు గ్రాఫ్స్ చూస్తే దాంట్లో 2.57 క్రోర్స్ మేము వాళ్ళకి రిఫండ్ కోసం కూడా రిలీజ్ కోసం మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసాం విక్టిమ్స్కి. నెక్స్ట్, ఈసారి మొత్తం మేము క్రైమ్ ట్రెండ్స్ చూసాము. క్రైమ్ ట్రెండ్స్ చూస్తే మాకు సైబర్ చీటింగ్ కేసెసే 46 అంటే ఓవరాల్గా హైయెస్ట్ ఏ హెడ్ కింద పెరిగిందంటే ఇకనామిక్ అఫెన్సెసే పెరిగింది. మొత్తం కూడా హైయెస్ట్ ఇంక్రీజ్ ఆఫ్ క్రైమ్ అన్ని హెడ్స్ తీసుకుంటే 2024లో ఫైనాన్షియల్ రిలేటెడ్ క్రైమ్సే పెరుగుతుందని దాని అర్థం. ఆ ట్రెండ్ అదే 10% ఆల్మోస్ట్ అది of total crime economic offences ఉంది. మళ్ళీ అదే బ్రేకప్ చేస్తే సైబర్ చీటింగ్ కేసెస్ 46% ఉంది. దాంట్లో అదర్ చీటింగ్ కేసెస్ ఉండొచ్చు, అది 19% ఉంది. Then land related 15%, money related 8%, chit fund cases 7% and job fraud 5%. So ఇది అన్ని కూడా హైయెస్ట్ హెడ్ ఏది చూస్తే ఫైనాన్షియల్ అఫెన్సెస్ ఒక రాబోయే రోజులో అదే ఛాలెంజ్ అవుతుంది పోలీసింగ్కి. సో అదే దృష్టిలో పెట్టుకొని మన పోలీసింగ్ స్ట్రాటజీస్ కూడా మారాల్సి వస్తుంది. సో ఇది మీకు అది breakup highest reported crime 2024లో economic offences. Second graph, second diagram చూస్తే క్రైమ్ రిడక్షన్ హెడ్స్ ఎక్కడెక్కడ మాకు తగ్గింది చూస్తే మర్డర్ 33% డౌన్ అయింది, తగ్గింది. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే యాక్సిడెంట్స్లో డెత్ ఉండే కేసెస్ కూడా 9.37%, 36% తగ్గింది. ఇవన్నీ డౌన్ అయింది, తగ్గింది. Robbery and dacoity cases 38% reduce అయింది. రయటింగ్ 44% తగ్గింది. స్నాచింగ్ 30% తగ్గింది. సో ఇవి అన్నీ కూడా అంటే ముఖ్యంగా మాకు తెలిసిన మేజర్ హెడ్స్ ఎక్కడెక్కడ కొంత ఇష్యూస్ జరగవచ్చు, అవి అన్నీ కూడా ఈ హెడ్స్లో క్రైమ్ ఈ సంవత్సరం తగ్గింది. నెక్స్ట్, ఇకనామిక్ అఫెన్సెస్, ఎందుకంటే అదే ఫోకస్ పెడుతున్నాం, మాక్సిమం అదే ఇంక్రీజ్ కాబట్టి చూస్తే ముఖ్యంగా మీ బ్రాడ్ లోకల్ ఇష్యూస్ ఏముండి అది కూడా తెలుసుకొని దానిపైన పోలీసింగ్ ఫోకస్ పెట్టారు. అడ్మినిస్ట్రేషన్ వస్తే ఈసారి ఆల్మోస్ట్ మాకు 349 కొత్త రిక్రూట్ పీసీస్ జాయిన్ చేశారు. సో ఇది మాకు చాలా పెద్ద స్ట్రెంగ్త్ అయింది. ఎందుకంటే ముందు మనము ఆల్మోస్ట్ 44% వేకెన్సీ, ఆల్మోస్ట్ సంవత్సరం మొత్తం కూడా 24 జనవరి నుంచి నవంబర్ వరకు చూస్తే 44% వేకెన్సీతో మేము మా పోలీసింగ్ చేసాం. అది చాలా కష్టమైన విషయం, ఎందుకంటే అందరికీ ఓవర్ స్ట్రెస్ అయింది. అయినా కూడా అందరు మా సిబ్బంది ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ కాకుండా చాలా వరకు కష్టపడి పోలీసింగ్ డెలివర్ చేశారు. ఏం సర్వీసెస్ ఉంటే ఏమైంది, ఈ నవంబర్లో మాకు 349 రిక్రూట్ పీసీస్ జాయిన్ అయ్యారు. దీంతో ఒకేసారిగా మాకు 17%కి వచ్చేసింది ఇంకా వేకెన్సీ. ఒక టైంలో 44% వేకెన్సీ ఉండగా ఇప్పుడు 17%కి వచ్చేసింది. సో ఇది చాలా మాకు చాలా స్ట్రెంగ్త్ అయింది. అలాగే ఈ కొత్త చట్టాలు వచ్చింది, న్యూ క్రిమినల్ లాస్, దీంట్లో కూడా మన ట్రైనింగ్ సెషన్స్ కంటిన్యూస్గా చేసుకొని మా సిబ్బంది అందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరిగింది. ఇవి అన్ని స్ట్రెంగ్త్ పెరిగినప్పటికీ మేము ఇంకా మా పెట్రోలింగ్ సిస్టమ్స్ అవి అన్నీ కూడా మా పోలీసింగ్ స్ట్రాటజీస్ ఈ నవంబర్ నుంచి ఇంకా పెంచడం జరిగింది. సో అది కాకుండా మన సిబ్బంది సంక్షేమం కోసం ఇవి మీరు చూసుకోవచ్చు, చాలా వరకు ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. మా వెల్ఫేర్ పోలీస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండాలని కూడా ఇక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, తర్వాత వాళ్ళ కోసం కొన్ని స్టెప్స్ కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మీరు చూస్తే డయల్ 100 కాల్స్ ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ 46,191 డయల్ 100 కాల్స్ మొత్తం కమిషనరేట్ పరిధిలో రిపోర్ట్ కాల్స్ వచ్చింది మనకి. ప్రతిదానికి కూడా మన వాళ్ళు డయల్ 100 సిస్టమ్ యాక్టివ్ ఉండి అన్నిటికీ కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్స్ మాకు ఉండే 18 law and order police stations, అలాగే ఉమెన్ పిఎస్ ఇవి అన్నీ కలిసి మాకు ఆల్మోస్ట్ 18,625 petitions police స్టేషన్స్లో రిపోర్ట్ అయ్యడం జరిగింది. సెంట్రల్ కంప్లైంట్ సెల్ అంటే మన పోలీస్ కమిషనరేట్లో హెడ్ క్వార్టర్స్లో ఉండే కంప్లైంట్ సెల్లోనే 3,121 పెటిషన్స్ కూడా రిసీవ్ చేయడం జరిగింది. Total FIRs, free registration of FIRs పైన మేము ఆల్మోస్ట్ జనవరి 1 నుంచి కూడా మా సిబ్బందికి వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. చిన్న క్రైమ్ రిపోర్ట్ అయినా కూడా అది అన్నీ కూడా రికార్డ్లో రావాలా, రిజిస్టర్ అవ్వాలా. సో అదే కాకుండా ఎనీ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్లో కూడా రెగ్యులర్ ఎఫ్ఐఆర్స్ కూడా పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 7,027 ఎఫ్ఐఆర్స్ ఈ సంవత్సరం రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ మేము ఫైనలైజ్ చేసే కేసెస్ ఆల్మోస్ట్ 5,180 కేసెస్లో కూడా ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్స్ కానీ ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇది మీరు ఆ బ్రేకప్ చూసుకోవచ్చు 2023 అండ్ 24లో కంపారిజన్లో. 23లో 14,000 పెటిషన్స్ వస్తే ఈసారి 18,000 పెటిషన్స్ వచ్చింది. అలాగే సెంట్రల్ కంప్లైంట్ సెల్ కమిషనరేట్లో 1,300 వస్తే ఈసారి ఆల్మోస్ట్ 3 టైమ్స్ అంటే 3,121 పెటిషన్స్ రిసీవ్ చేయడం జరిగింది. దాంట్లో మీరు చూస్తే ఆ బ్రేకప్లో ఎక్కువగా 23% ఎకనామిక్ అఫెన్సెస్ అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ ఇష్యూస్, లేకపోతే జాబ్ ఫ్రాడ్ కేసెస్లో 23% సింగిల్ హెడ్ కింద. అదర్ అఫెన్సెస్ 61%, అది మ్యాట్రిమోనియల్ ఉండొచ్చు. చిన్న ప్రెస్ మీట్కి రావడం కోసం అండ్ అలాగే ఈ న్యూ ఇయర్ ఈవ్లో ఏం పోలీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది 31st నైట్కి, దాని గురించి కూడా బ్రీఫింగ్ చేయడం జరుగుతుంది.
2024లో చూస్తే కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చాలా ముఖ్యమైన ఈవెంట్స్ కూడా జరిగింది. స్టేట్ మొత్తం కూడా జరిగింది, అలాగే ఇక్కడ కూడా జరిగింది. ముఖ్యంగా మాకు parliamentary elections last year general assembly elections అయితే ఈసారి పార్లమెంటరీ ఎలక్షన్స్ జరిగింది. దాంట్లో పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ వేరే డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో కూడా ఇది చాలా ప్రశాంతంగా చేయడం జరిగింది. అలాగే అది కాకుండా కొన్ని ఫెస్టివల్స్, ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈసారి కూడా గణేష్ ఉండొచ్చు, రంజాన్ ఉండొచ్చు, అలాగే మిలాద్, ఇవి అన్నిటికీ కూడా అన్ని రిలీజియన్స్ ఫెస్టివల్స్ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ముఖ్యంగా కమ్యూనల్ హార్మనీ ఉండాలని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా స్మూత్గా జరిపించడంలో కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఈ సంవత్సరం చూస్తే 2024లో మన మేజర్ ఫోకస్ ఏరియాస్ వచ్చేసి law and order, especially peace ఉండాలని, సొసైటీలో సమాజంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండకూడదు, అన్ని కమ్యూనిటీస్ కూడా కలిసి ఉండాలని అదే ప్రయత్నంలో ఉన్నాము. దాని భాగంగా మనము విజిబుల్ పోలీసింగ్ పైన ముఖ్యంగా మన ఫోకస్ పెట్టాము. అలాగే ఎన్ఫోర్స్మెంట్, తర్వాత ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, శాండ్ ఉండొచ్చు, పీడిఎస్ రైస్ ఉండొచ్చు, ఎక్సైజ్ కేసెస్ ఉండొచ్చు, ఇవి అన్నిటిపైన కూడా ముఖ్యంగా దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత ఇకనామిక్ అఫెన్సెస్, ఇప్పుడు నేరం జరిగిన ట్రెండ్స్ చాలా వరకు మారింది. ముందు ఒక టైప్ ఆఫ్ క్రైమ్ ఉంటే ఇప్పుడు కొద్దిగా చేంజింగ్ సొసైటీతో డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్స్ కూడా చేంజ్ అవుతుంది క్రైమ్ ట్రెండ్స్. దీంట్లో ముఖ్యంగా ఎకనామిక్ అఫెన్సెస్ చూస్తే land related documents, fake documents సృష్టించి కేసెస్ కూడా చాలా వరకు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే జాబ్ ఫ్రాడ్స్, వీసా ఫ్రాడ్స్ అవి అన్ని కేసెస్ కూడా పెట్టడం జరిగింది. బ్యాక్ వెళ్ళండి, బ్యాక్. అలాగే సైబర్ క్రైమ్స్ పైన కూడా ఈ సంవత్సరం చాలా వరకు మా ఫోకస్ ఉంటుంది. అండ్ ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ పైన కూడా మనము ఫోకస్ పెట్టాం. అది కాకుండా ప్రజలకి దగ్గర ఉండేట్లాగా పోలీస్ కూడా చాలా వరకు మన రెగ్యులర్గా కమ్యూనిటీ కనెక్ట్.